మస్తాన్ రావు గారి దగ్గరికి వెళ్దాం. మస్తాన్ రావు గారు, nitin nabin నలభై ఆరేళ్ళు, సో కార్పొరేట్ శక్తుల ప్రభావానికి లోనవుతాడా? తనకు తాను స్వతంత్రంగా వ్యవహరిస్తాడా? modi Amit షాలు ఇచ్చిన ఆ పేపర్లు పట్టుకుని దాని ప్రకారం పోతాడా? ఆర్ఎస్ఎస్ చెప్పింది వింటాడా?
గుడ్ మార్నింగ్ అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలకు, నైన్టీన్ నైన్ వ్యక్తులకు, మీకు కూడా. ఇప్పుడు nitin nabin అంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్. అంటే నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం bjp president గా నియమితమైన వాళ్ళలో ఇతనే దాదాపు తక్కువ ఏజ్ ఉన్న వ్యక్తిగా మనం చెప్పచ్చు. అయితే నేనంటే అంటే ఇటీవల కాలంలో చూసినట్లయితే నరేంద్ర modi గారు, అమిత్ షా గారు కనుసన్నల్లోనే మనకి వైస్ ప్రెసిడెంట్ కానీ లేదంటే వాళ్ళ అంటే నేను అనేది ఇండియాకి సంబంధించి కూడా ప్రెసిడెంట్గా ఎవరు ఎంపికయ్యారు, లేకపోతే వైస్ ప్రెసిడెంట్గా ఎవరు, లేదంటే bjp ప్రెసిడెంట్, ఇదంతా కూడా నరేంద్ర modi గారు, అమిత్ షా గారు కన్సర్న్లోనే జరుగుతుంది. వాళ్ళ వాళ్ళు ఎవరైతే అనుకుంటారో వాళ్ళని ఆ పదవిలో కూర్చోబెట్టే అత్యంత శక్తివంతమైన నేతలుగా ఉన్నారనేది నేను చెప్తా. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఆర్ఎస్ఎస్ మాట ఎంతవరకు వీళ్ళిద్దరు వింటున్నారు అంటే ఇటీవల కాలంలో చూస్తే ఆర్ఎస్ఎస్ ప్రభావం కూడా తగ్గించేలాగా వీళ్ళ యొక్క చర్యలు ఉంటున్నాయని కూడా చెప్పచ్చు. ఇప్పుడు చూడండి, అద్వానీ గారు ఆర్ఎస్ఎస్ కి సంబంధించి ఆయన మరి రెండు స్థానాల నుంచి ఆయన రథయాత్ర బీజేపీని ఎంత శక్తివంతంగా మార్చిందో, కానీ అద్వానీ గారికి సరైన గౌరవం ఇచ్చే విషయంలో వీళ్ళిద్దరు ఇష్టపడట్లేదు. అందువల్లే ఆయన అక్కడ ఉంచేసిన పరిస్థితి. మీరు రీసెంట్గా మొత్తం మనం వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి బంగారు లక్ష్మణ్ గారు అంటే సరే ఆయన మధ్యలో పాపం ఆ లక్ష రూపాయలు అనే దానిలో ఆయన ఇరుక్కుపోయారు, పక్కకు తప్పుకోవచ్చు. వెంకయ్య నాయుడు గారు, అదేవిధంగా నితిన్ గడ్కరీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, మధ్యలో అమిత్ షా గారు రెండు వేల పద్నాలుగు పదిహేడు, రెండు వేల పదిహేడు ఇరవై, తర్వాత నడ్డా గారు, ఇప్పుడు nitin nabin గారు. నడ్డా గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఒక జాతీయ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అధ్యక్షుడిగా అంత శక్తివంతంగా కనిపించలేదు. ఆయనకంటే అమిత్ షా గారే చాలా సందర్భాల్లో మనం సభల్లో కానీ వాటిలో ఓపెన్గా చూస్తున్నప్పుడు ఆ ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ మేనరిజం కానీ చూసినప్పుడు అమిత్ షా గారే ప్రెసిడెంట్ గారిని కూడా, bjp ప్రెసిడెంట్ని కూడా ఆ ప్రభావితం చేసేలాగా కనుసైగతో వాళ్ళని ఆ ప్రభావితం చేసేలా అంటి పరిస్థితులు కూడా మనం చూసాం. సో నేననేది ఏంటంటే ఇప్పుడు nitin nabin విషయం కూడా అట్లానే ఉంది. అంటే అయితే ఒకటి nitin nabin ఒక బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే ఆయన గౌహతిలో పాదయాత్ర చేసినప్పుడు కానీ, లేదంటే ఆ అస్సాంకి సంబంధించి కానీ, ఇంకా కొన్ని రాష్ట్రాలకు ఆయన ఇన్ఛార్జిగా కానీ, లేదంటే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలవటం కానీ, రెండు సార్లు నితిన్ నితీష్ కుమార్ మంత్రివర్గంలో మంత్రిగా చేయటం కానీ, అదేవిధంగా బీహార్కి సంబంధించి చూస్తే ఆయన బీహార్ bjp యువమోర్చా అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. అదొకటి. రెండోది గమనించాల్సింది ఏంటంటే బీహార్లో అతిపెద్ద పార్టీగా bjp అవతరించిన పరిస్థితి కూడా మనం చూడాలి. అక్కడ బీజేపీకి సంబంధించి ఒక ప్రధానమైన లీడర్గా మనం ఎవరిని చెప్పలేకపోయాం. మనం చెప్పాలంటే నితీష్ కుమార్కి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఒక అక్కడ ఒక నాయకత్వాన్ని చూజ్ చేసిన పరిస్థితి కూడా ఇక్కడ చూడొచ్చు. అంటే భవిష్యత్తులో బీహార్లో ఎట్లాంటి పరిణామాలు సంభవిస్తాయనేది కూడా ఇదొక ఎగ్జాంపుల్గా చూడొచ్చు నితిన్ నబీన్ని ఎంపిక చేయటం కూడా. రెండోది ఏంటంటే ఇప్పుడు నితిన్ నబీన్ ఎంపిక అనేది ఖచ్చితంగా అమిత్ షా గారు గతంలో ఆయన ఎలక్షన్ సందర్భంగా, జార్ఖండ్ సంబంధించి ఎలక్షన్ సందర్భంగా కూడా నితిన్ నబీన్ ఎంకరేజ్ చేయటం కూడా అప్పట్లోనే వార్తలు వచ్చాయి. సో ముందస్తుగా వాళ్ళు వాళ్ళ కన్సర్న్లో మెలిగే లీడర్లని వాళ్ళు గుర్తిస్తారు, దానికి సంబంధించి ఎంపిక అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వెంకయ్య నాయుడు గారిని చూసినట్లయితే మనం ఆయన జాతీయ రాజకీయాల్లో కొనసాగాలని అనుకున్నప్పటికీ కూడా ఆయన వైస్ ప్రెసిడెంట్గా పంపించేసిన పరిస్థితి. అంటే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా శక్తివంతంగా ఎదుగుతారు అనుకుంటే కనుక నరేంద్ర modi గారు కానీ అమిత్ షా గారు కానీ వాళ్ళకి సంబంధించి ఈరోజు నిన్న చూసినట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర modi గారు చెప్పారు, నేను కూడా bjp అధ్యక్షుడి ఆదేశాల కోసం ఆ ఎదురు చూస్తూ ఉంటాను అనేది బహిరంగంగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు bjp అధ్యక్షుడి యొక్క అధికారాలను కూడా వీళ్ళిద్దరి అనుభవించేలాగా ఉంటది. బయటకి మనకి ఓపెన్ గా ఇట్లా జరుగుతూ ఉంటది, కానీ ఇంటర్నల్ గా మాత్రం వీళ్ళిద్దరు శక్తివంతంగా వాళ్ళ అదుపాకిందనే bjp నడుస్తూ ఉంటుంది అనేది ఇక్కడ మనం చూడాల్సిన అంశం. దానికి అనుగుణంగానే ఒక యువకుడైన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారనేది కూడా మనం చెప్పచ్చు.
రైట్ మస్తాన్ రావు గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తా. ఇంకా రెండో అంశంలోకి వచ్చేప్పటికీ దిలీప్ గారు, యుఎస్ ప్రెసిడెంట్, మరి యుఎస్